తిరుమలలో అర్చన సేవ ఎలా జరుగుతుంది? అర్చన సేవ ప్రాముఖ్యత ఏంటి? ఇప్పుడు తెలుసుకుందాం. అర్చన సేవ ప్రారంభ సమయం తెల్లవారుజామున నాలుగున్నర గంటల నుండి ఐదు గంటల మధ్య జరుగుతుంది. ఇది స్వామివారి సుప్రభాత సేవ, తోమాల సేవ అనంతరం జరుగుతుంది. అర్చన సేవ విధానం వచ్చి అర్చకులు స్వామివారి ముందు పంచామృతాభిషేకం చేసిన తరువాత అష్టోత్తర శతనామావళి అంటే నూట ఎనిమిది నామాలతో అర్చన చేస్తారు. స్వామివారి నామాలను పఠిస్తూ వారి పాదాల నుండి శిరస్సు వరకు పుష్పాలను అర్పిస్తారు. అర్చన అనంతరం భక్తులకు స్వామివారి సాక్షాత్ దర్శనం లభిస్తుంది. అనంతరం భక్తులకు తీర్థం మరియు ప్రసాదం అందజేస్తారు. ఈ సేవ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఈ సేవలో ప్రధానంగా స్వామివారి నామాలతో పాటు భక్తుల గోత్రనామాలను కూడా ఉచ్చరిస్తారు. ఇది ఒక వ్యక్తిగత సేవ కాబట్టి భక్తులకు స్వామివారి సమీపంలో ఉండే అవకాశం ఉంటుంది. మంగళ వాయిద్యాల నడుమ అర్చకుల పారాయణాలతో పాటు భక్తులకు ఒక విశిష్టమైన ఆధ్యాత్మిక అనుభూతితో పాటు ఈ సేవలో పాల్గొన్న భక్తుల కుటుంబాల యొక్క ఆరోగ్యం, ఐశ్వర్యం సమృద్ధి చేకూరుతాయని భక్తుల యొక్క నమ్మకం. ఈ అర్చన సేవకి ఎలా బుకింగ్ చేసుకోవాలి అంటే అఫీషియల్ పోర్టల్ అయినటువంటి టీటీడీ ఆన్లైన్ పోర్టల్లో మాత్రమే ముందస్తుగా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇటువంటి మరెన్నో విషయాల కోసం మన Ala tirupathi nagaramlo పేజ్ను ఫాలో మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.